ఈ వీడియో మతోన్మాదుల గురించి మరియు క్రైస్తవుల గురించి. ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే సేవ్ చేసుకుని పెట్టుకోండి. కొంతమంది మొన్న బైబిల్ను తగలబెట్టిర్రు కదా, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారంటే జైల్లో కూర్చొని చిప్ప కూడు తింటున్నారు. ఎందుకురా, మీకు అవసరమా? వాళ్ళ పని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర చేసి బైబిల్ గుంజుకొని తగలబెట్టడం మీకు అవసరమా? ఎందుకు మీ లైఫ్ను నాశనం చేసుకుంటారు? మీ జీవితాలు ఎందుకు నాశనం చేసుకుంటారు? మీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, అవసరమారా? ఇప్పుడు ఏమైంది? ఇది ఆ గతి పట్టింది.
భద్రాద్రి తెలంగాణ రాష్ట్రంలో ఇల్లెందు పరిసర ప్రాంతంలో సువార్తను ప్రకటిస్తున్న అనేక మంది సహోదరులను అడ్డగించి, సువార్తికులను అడ్డగించి వారిపై దుర్భాషలాడుతూ పంచడానికి, ఉచితంగా ఇవ్వడానికి తీసుకొచ్చిన బైబిల్స్ని, కరపత్రాలను వారి దగ్గర నుండి లాక్కుని వెతికి వెతికి ఏరి రోడ్డు మీద వేసి పెట్రోల్ పోసి మరీ తగలబెట్టిన దౌర్భాగ్యులు హిందూ ముసుగేసుకున్న ఉగ్రవాదులు ఆ ప్రాంతంలో పెట్టరేగిపోయారు.
నీ కాళ్ళు పట్టుకుంటున్నా. నా ఎడల జాలిపడు, నన్ను కనికరించు. నువ్వు జోక్యం చేసుకుని నన్ను కొలిక్కి తీసుకురాకపోతే నేను బయటపడే పరిస్థితిలో లేనయ్యా. ప్లీజ్, నేను అశ్రద్ధ చేశాను, నీ సన్నిధిని నిర్లక్ష్యం చేశాను, నన్ను క్షమించు. నేను ఒప్పుకుంటున్నాను దేవా, నేను ఒప్పుకుంటున్నాను.
మేము అతి పరిశుద్ధంగా ఎంచే బైబిల్ని లాక్కుని మా కళ్ళ ముందే రోడ్డు మీద వేసి తొక్కుతూ వాటిని తగలబెట్టడం ఎంతవరకు సమంజసం?
గతంలో ప్రతి చిన్నదానికి పెద్దదానికి నీ దగ్గరకు వచ్చి దేవా నువ్వు ఉన్నావు కదా, నువ్వు చేయవా అని అడిగిన నేను, ఎన్నో పొందిన నేను, ఎన్నో సాధించిన నేను, ఎన్నో అనుభవించిన నేను ఈరోజు నీ సన్నిధిని నిర్లక్ష్యం చేశాను, నీ పాదాల నిర్లక్ష్యం చేశాను.
ఆ మనసులు ఎంత గాయపడతాయి ఒక్కసారి ఆలోచించండి. మా స్థానంలో మీరు ఆలోచించండి. భగవద్గీతలు రోడ్లపై అమ్ముతున్నారు. ఈ మధ్య కాలంలో హైందవ ధర్మ ప్రచారం అంటూ రోడ్ల మీదకి వచ్చి హిందూ సంస్కృతికి సంబంధించిన, హిందూ ధర్మానికి సంబంధించిన కొన్ని బుక్స్ కూడా పంచుతున్నారు. వాటిని లాక్కుని మేము కూడా తగలబెడితే మీరు ఎంత గాయపడతారు? బైబిల్ని తగలబెడుతున్న ఆ స్థానంలో రామాయణం, భగవద్గీత, భారతం, భాగవతం ఇలాంటి హైందవ ప్రామాణిక గ్రంథాలన్నీ తగలబెట్టడం ఒక్కసారి మీరు ఊహించుకోండి.
మొదట ఆత్మానుసారంగా మొదలుపెట్టి శరీరానుసారంగా మారిపోయాను. ప్లీజ్ నన్ను క్షమించు దేవా.
మేము అతి పరిశుద్ధంగా ఎంచే దేవుని మాటలైన బైబిల్ని వారు లాక్కుని రోడ్లపై వేసి తొక్కుతూ అలా తగలబెడుతుంటే మాకెలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి.
నీ పాదాల దగ్గరికి వస్తా దేవా, ఇక నీ సన్నిధినే గోజాడుతాను దేవా.
ఎందుకండి బైబిల్ అంటే అంత కోపం? బైబిల్ అంటే ఎందుకండి అంత భయం? ఆ బైబిల్ని పంచితే ఏంటండి నష్టం?
అన్యాయస్తుడే న్యాయం తీర్చినప్పుడు, ఆ దీనురాలి విశ్వాసం అంత కార్యం జరుగుతున్నప్పుడు,
గ్రామం గ్రామం తిరిగి హైందవ ధర్మ ప్రచారం చేయండి, ఆ గ్రంథాలు మీరు ఆ బుక్స్ ఆ లిటరేచర్ పంచండి, ఎవరొద్దన్నారు? ఎందుకయ్యా బైబిల్ పై అంత కోపం?
ఆ విధవరాలి విశ్వాసము.